హలో ఎవర్స్, నేను Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రేపటి వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి జనవరి రెండో వారంలో మనకి వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి వర్షాలు ఏ జిల్లాలో వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ఏ జిల్లాలో వర్షాలు ఉండవు అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి మార్నింగ్ సమయంలో మనకి దట్టమైన పొగమంచు అనేది విస్తరిస్తుంది. అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు, చిత్తూరు కానీ, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే మార్నింగ్ సమయంలో మనకి ప్రయాణం చేసే వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు, పల్నాడు, బాపట్ల, అలాగే మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ప్రకాశం జిల్లా కానీ, అలాగే మనకి ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది విస్తరించే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపు ఉదయం సమయంలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి ఉంటుంది. అలాగే మనకి ఆ దట్టమైన పొగమంచు ఉదయం 9:30 10 గంటల వరకు కూడా మనకి నమోదు అయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి మార్నింగ్ సమయంలో ప్రయాణం చేసే వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది కనిపించిన రీతిలో, అంటే మనకి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా మనకి కనిపించిన రీతిలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి దట్టమైన పొగమంచు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి మార్నింగ్ సమయంలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనకి మిగిలిన సాయంకాలం 6 దాటిన కాడి నుంచి కూడా మనకి చలి తీవ్రత అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది ఉంటుంది. అలాగే మనకి జనవరి రెండో వారంలో అంటే మనకి 9, 10, 11, 12 తేదీల్లో మనకి బంగాళాఖాతంలో ఒక లో ప్రెజర్ అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అది కూడా ఆ లో ప్రెజర్ అనేది మనకి తమిళనాడు, చెన్నై వైపుగా పోయే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి చెన్నై అలాగే మనకి తమిళనాడు రాష్ట్రాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మిగిలిన జిల్లాల్లో అంటే మనకి మధ్యాంధ్ర కానీ, అలాగే ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి పూర్తిగా అంటే మనకి బంగాళాఖాతం నుంచి మనకి మేఘాలు వ్యాపిస్తాయి. కానీ మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ మనకి ఉత్తరాంధ్ర జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవ్వు. దక్షిణ కోస్తా అలాగే చెన్నై, తమిళనాడుకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం గత అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఆ మధ్యాంధ్ర జిల్లా కానీ మనకి ఉత్తరాంధ్ర జిల్లా కానీ మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవ్వు. కేవలం మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు అలాగే మనకి బంగాళాఖాతం నుంచి మనకి మేఘాలు వ్యాపిస్తాయి కానీ మనకి వర్షాలు ఉండవు అని కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈరోజు ప్రస్తుతం ఉన్న వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక లో ప్రెజర్ అనేది ఏర్పడుతుంది. అది కూడా మనకి చెన్నై, తమిళనాడు వైపుగా పోయే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి తమిళనాడు, చెన్నై అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల వరకు మాత్రమే వర్షాలు ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.